ఆనాడు నై నేడు సై అని చెప్పేసి ఒక వార్త చూస్తా ఉన్నాం. సింగరేణి బొగ్గు బ్లాకుల వేలంపై ముప్పై నెలల్లోనే నాలుక మడతేసిన రేవంత్ గనుల వేలానికి హాజరవ్వాలనే నిర్ణయం. congress బీజేపీ కలిసి సింగరేణికి దగా, కెప్టెన్ మైన్ ఇవ్వకుండా ముంచే కుట్ర, ఈ మిలాఖత్ వెనుక మతలబు ఏమిటి? సీఎం రేవంత్ కు కేటీఆర్ సూటి ప్రశ్న అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఈ వార్తను మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనము చూడొచ్చు, వేలాన్ని ఆపి తీరాల్సిందే, బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలే, అవసరమైతే అఖిలపక్షంతో ప్రధాని వద్దకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి, నేడు బొగ్గు గనుల వేలం హాజరు కానున్న కేంద్ర మంత్రి దూబే, డిప్యూటీ సీఎం భట్టి అని చెప్పేసి. ఏం లాభం, వేలానికి ఆల్రెడీ హాజరైతా ఉన్నారు, అన్ని ఏర్పాట్లు మొన్నటి నుంచే చేసుకున్నారు. వీళ్ళది ఏమైనా చేతులు కాలినాక ఆకులు పట్టుకునే తరీకనే కనబడతా ఉన్నది. కృష్ణా ప్రాజెక్టులకు సంబంధించి ఆల్రెడీ ఆడ అప్పజెప్పి వచ్చిన తర్వాత అప్పజెప్పి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మెల్లగా లేఖ రాసే ప్రయత్నాలు చేసిండ్రు. ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు ఎన్నటి నుంచి కేంద్ర మంత్రిగా బొగ్గు గనుల శాఖ మంత్రిగా కిషన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏమన్నాడు? బొగ్గు గనుల వేలం పాట చేస్తామని అన్నాడు. మరి అప్పటి నుంచి ఏదైనా ఒత్తిడి తీసుకొచ్చి మీ వ్యతిరేకత ఏమన్నా ఉంటే తెలియజేస్తే అయిపోతుంది కదా. ఇక దగ్గర దాకా వచ్చినాక ఇక సప్పుడు చేస్తారా ఆగ సప్పుడు చేస్తారా అని చూసిండ్రు. కానీ ఇక మొత్తమే సప్పుడు చేయబోయే వరకు మొత్తం మీద ఇలా వేలం వేసే కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. సింగరేణిపై కేంద్రం కత్తే దానికి పదును పెడుతున్న రేవంత్, అందుకే బొగ్గు బ్లాకుల వేలానికి congress సర్కార్ వత్తాసు. కేసీఆర్ ఉన్నన్ని రోజులు వాళ్ళు వేలానికి సాహసించలేదు. గనుల మంత్రి కొత్తవి తేకపోగా ఉన్నవి అమ్ముతున్నాడు. బీఆర్ఎస్ కు పదహారు మంది మంది ఎంపీలు ఎందుకని రేవంత్ అన్నాడు. ఇక మొత్తం మీద ఎంపీలు ఎందుకని రేవంత్ అన్నాడు. పదహారు మంది ఎంపీలతోనే వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ ఆగింది. వీళ్ళేమో చెరి ఎనిమిది వంచుకొని సింగరేణిని ముంచుతున్నారు. సింగరేణిని కాపాడేది కేసీఆర్, బీఆర్ఎస్ మాత్రమే. అధికారంలోకి రాగానే ఈ ఒప్పందాలన్నీ రద్దు ktr అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. మొత్తం మీద పదహారు మంది ఎంపీలు ఎందుకు ఏం చేస్తారు వాళ్ళు అడిగిపోయా అని మాట్లాడిండు. ఇలా పదహారు మంది ఎంపీలతోని వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ ఆపిండ్రు తెలుగుదేశం పార్టోళ్ళు, చంద్రబాబు నాయుడు ఆపిండ్రు. మొత్తం ఆ ప్రైవేటైజేషన్ కార్యక్రమమే ఆపిరు. ఇయ్యల్లా ఈ కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసేటోళ్ళు కదా. ఇలా శరణంది వంచుకొని ఇలా మొత్తం మీద కేంద్రము ఏ విధానాన్ని తీసుకొచ్చినా దాన్ని ఆ మంచిగా స్వాగతిస్తూ telangana రాష్ట్ర ప్రయోజనాల మీద దెబ్బ కొడుతున్నారు అనేది ఇక్కడ మనకు అర్థమైతా ఉన్నది. రైట్, ఆ అంశం చూడొచ్చు. ఇక పోతారట మరి మంచిగా పోయి ఇక అక్కడ కూర్చుంటారట ఈ కథ. రైట్.